గుంటూరు జిల్లా మత్స్యశాఖ అధికారి పిఎన్ కిరణ్ కుమార్ ఆధ్వర్యంలో జీఎస్టీ తగ్గింపుపై మత్స్య కార్మికులకు జిల్లా మత్స్యశాఖ కార్యాలయం ఎదుట అవగాహన కార్యక్రమం నిర్వహించారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడారు. జీఎస్టీ తగ్గింపుపై మత్స్య కార్మిక మహిళలతో కలిసి జీఎస్టీ తగ్గింపుపై కార్యక్రమాన్ని చేపట్టామని అన్నారు. మత్స్యశాఖలో అమలవుతున్న వివిధ పథకాలలో రాయితీ ఎలా వస్తుంది, ఎంత తగ్గుతుంది అనే దాని మీద అవగాహన కార్యక్రమం నిర్వహించడం జరిగిందని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో మత్స్యశాఖ అధికారులు, కార్మికులు పాల్గొన్నారు.
నమస్కారం అండి. నేను జిల్లా మత్స్యశాఖ అధికారి, నా పేరు కిరణ్ కుమారు. గౌరవ కలెక్టర్ గారి ఆదేశాల మేరకు మరియు జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల మేరకు జీఎస్టీపై అవగాహన కల్పించమని అందరికీ ఆదేశాలు జారీ చేసి ఉన్నారు. దాంట్లో భాగంగా ఈరోజు మా మత్స్యకార మహిళలందరితో కలిసి వారికి జీఎస్టీ మీద అవగాహన కల్పించడం కార్యక్రమం ఈరోజు చేపట్టాము. దాంట్లో ఈరోజు మా మత్స్యకార మహిళలందరూ కూడా మా మత్స్యకార సహకార సంఘం ఉమెన్ సొసైటీ ప్రెసిడెంట్ గారు అందరూ, మా ఎఫ్డిఓస్, విఎఫ్ఎస్ అందరం కలిసి ఈరోజు అటెండ్ అయ్యాము. మత్స్యశాఖలో అమలు జరుగుతున్నటువంటి వివిధ పథకాలలో రాయితీ ఎలా వస్తున్నది, జీఎస్టీ అనేది కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు జీఎస్టీ తగ్గించినందువల్ల ఐదు శాతం రాయి ఇస్తున్నందువల్ల వాటి మీద మనకి ఎలా రాయితీ వస్తున్నది, రాయితీ ఎంత తగ్గుతున్నది అనే దాని మీద ఈరోజు అవగాహన కార్యక్రమం అనేది చేపట్టడం జరిగింది. ఈరోజు రేపు కూడా గుంటూరు జిల్లాలో ఉన్నటువంటి మత్స్యకారులందరికీ, ఆక్వా రైతులకు కూడా ఈ అవగాహన సదస్సులు ప్రతి సెక్రటరియట్లో కల్పించమని గౌరవ కలెక్టర్ గారు ఆదేశాలు జారీ చేస్తున్నారు. దాంట్లో భాగంగా ఈరోజు రేపు ఈ కార్యక్రమాన్ని చేపడుతున్నారు.
ఉమెన్స్ కోఆపరేటివ్ సొసైటీ మాది గుంటూరు వెల్లాక్ మార్కెట్లో మహిళలము. మాకు మత్స్యశాఖ ఏడీ గారు మాత్రం చాలా మంచి అతను. ఏదైనా కానీ మాకు వివరంగా అన్నీ చెప్పి ఇప్పుడు జీఎస్టీ గురించి ఎంత పర్సంటేజ్ మనకి మోడీ గారు తగ్గించారో, మన బాబు గారు ఇట్లా అని చెప్పారో ఆ విధంగా ఆయన అన్నీ వివరించి చెప్పడం వల్ల మా మహిళలందరికీ అర్థమయ్యేటట్టు ఇదయింది. కానీ మాకు ప్రతిరోజు ఉపయోగపడే గృహోపకరణాలు కానీ, ఇంట్లో నిత్యం ఉపయోగ నిత్యం వాడుకునే వస్తువులు కానీ వాటి మీద చాలా జీఎస్టీ తగ్గినందుకు మోడీ గారికి, మన చంద్రబాబు నాయుడు గారికి నా ధన్యవాదాలు తెలియజేస్తాను.